Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బటర్ నాన్. బయట కొనే పని లేకుండా ఇంట్లో ఉండే పెన్నెంపై ఈ బటర్ నాన్ని ప్రిపేర్ చేసుకుందాం. సాఫ్ట్గా ఉండే ఈ బటర్ నాన్ని బయట రెస్టారెంట్లో కొనే పని లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదాని యాడ్ చేసుకొని, హాఫ్ కప్ పెరుగుని యాడ్ చేసుకొని, రుచికి సరిపడా salt, half tablespoon baking soda, 1 tablespoon చక్కెరని add చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండి కలిసేలోపు ఒక చిలిపి ప్రశ్న. తల్లి దయ్యం పిల్ల పగడం. సమాధానం తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా పిండి ముద్దను కలుపుకొని మరొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పైన ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి బాగా ట్యాప్ చేస్తూ ఒక 2 మినిట్స్ బాగా సాఫ్ట్గా పిండి ముద్దను కలుపుకొని ఒక తడి క్లాత్ని పిండి ముద్ద ఆరకుండా పైన కప్పుకొని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 30 మినిట్స్ తర్వాత పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ముద్దలుగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొడిపిండిని చల్లుకొని ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులా పొడిపిండిని అద్దుకొని నాన్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ నాన్స్ అనేవి మందంగా ఉండకూడదు, అలాని పలచగాను ఉండకూడదు. ఈ విధంగా దలసరిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా నాన్స్ని ప్రిపేర్ చేసుకొని పైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను చల్లుకొని లైట్గా ప్రెస్ చేస్తూ ఒకసారి పాముకోవాలి. ఈ విధంగా బటర్ నాన్ని ప్రిపేర్ చేసుకొని ఒకవైపు వాటర్ని అప్లై చేసుకోవాలి. పూర్తిగా వాటర్ని అప్లై చేసుకొని వాటర్ని అప్లై చేసిన వైపు పెన్నం పైన వేసుకోవాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్ పెన్నాన్ని వాడుతున్నాను. మీ దగ్గర ఇనప పెన్నం ఉన్న యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని స్టవ్ పైన కాల్చుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కాల్చుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముందుగా మెల్ట్ చేసి పెట్టుకున్న బటర్ని అప్లై చేసుకోవాలి. నాన్ వేడిగా ఉన్నప్పుడే బటర్ని అప్లై చేసుకోవాలి. అంతేనండి, సాఫ్ట్గా ఉండే ఈ బటర్ నాన్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బటర్ నాన్లోకి అదిరిపోయే పన్నీర్ మసాలా కర్రీని ప్రిపేర్ చేశాను. లింకు బయోలో ఇస్తాను, చూసేసేయండి. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.